చూస్తున్నారు కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి డిజైనర్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్లు అనమాట. మనకి sari length five and half ఉంటుంది. అండ్ మనకి జార్జెట్ పైన ఇలా షిమ్మర్ లైన్స్ అండి. షిమ్మర్ లైన్స్ వచ్చేసి గోల్డెన్ జెరీ ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. ఓవరాల్గా శారీస్ అయితే చాలా బాగున్నాయి. అలాగే ప్రతిదీ నెంబర్ కనిపించేటట్టు వీడియో ఇచ్చేస్తున్నాను. మీకు ఏ శారీ కావాలి అనేది క్లియర్గా స్క్రీన్ షాట్ అనేది తీసేసి డిస్ప్లేలో నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వండి. ఈవెన్ సింగిల్ శారీ కావాలి అంటే కూడా మీరు సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం అడిషనల్ అండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Need ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ కలెక్షన్ అయితే బాగుంటుంది, శారీస్కి బాగుంటాయి, అలాగే లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ బాగుంటాయి. మిస్ప్రింట్ అని చెప్పాం కానీ ఎక్కడా అయితే రాలేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం వీడియో అనేది ఇచ్చేసాము, ఆల్రెడీ రీల్స్లో పెట్టాము. అండ్ కొంత కలెక్షన్ సేల్ కూడా అయిపోయింది. రిమైనింగ్ కలెక్షనే వీడియో ఇస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ అయితే లిటిల్ బిట్ వీడియోకి రియాలిటీకి కొంచెం తేడా వస్తాయండి, అది మాత్రం చెప్తున్నాను. కొంచెం తేడా అనేది వస్తుంది. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. ఇవన్నీ మనకి షిమ్మర్ బేస్ కదా, షిమ్మర్ అన్నప్పుడు మనకి ఏంటంటే ఆ షైనింగ్ వల్ల కొంచెం లిటిల్ బిట్ కలర్ డిఫరెన్స్లు అనేది కామన్ అండి. మీకు ఓకే అనుకుంటే బై చేసుకోండి. వితౌట్ బ్లౌజ్ అండి సారీస్ అయితే without blouse five and half length ఉంటాయి. అండ్ బ్లౌజ్ అనేది రాదు. శారీస్కి యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కి యూజ్ చేసుకోవచ్చు, లెహింగాస్కి యూజ్ చేసుకోవచ్చు, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. ఈవెన్ ఏంటంటే టూ శారీస్ తీసేసుకొని మదర్ అండ్ బేబీ డ్రెస్సెస్కి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు, బాగుంటుంది ఐటమ్ అయితే. కావాల్సిన వాళ్ళు, నీడ్ ఉన్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ that price అయితే ఫుల్ ఆఫ్ వర్తబుల్ ప్రైస్ అండి. క్లియర్గా చెప్పాలి అంటే క్లియరెన్స్ సేల్. యాక్చువల్లీ ఇవి త్రీ నైంటీ నైన్ మనం సేల్ చేసినవి, బట్ ఇప్పుడు మీకు ఏంటంటే ఓన్లీ టూ నైంటీ నైన్కే వచ్చేసాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. కావాల్సిన వాళ్ళు, నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. సారీ నెంబర్ త్రీ అనమాట. నేను నెంబర్స్ అనేది క్లియర్గా కనిపించేటట్టే వీడియో పెడుతున్నాను. నాకు నెంబర్స్ పడేటట్టు పిక్ అనేది తీసి పెట్టండి, ఎందుకంటే లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఉంటుందండి ఈ ఐటమ్కి, కాబట్టే నెంబర్స్ అనేది ఇచ్చాము. మీకు కావాలి అని అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. నీడున్న వాళ్ళు వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching.